అందరికీ వందనాలు. నాకు ఈ అవకాశం ఇచ్చిన దైవజనుడికి, దేవా దేవుడికి వందనాలు. చెప్పాల్సింది ఏంటంటే, నాకు ముగ్గురు బిడ్డలు. చిన్నోడి గురించి నేను చెప్పాలని ఇక్కడికి వచ్చాను. నెల నుంచి నేను అనుకుంటున్నాను. వాడు పుట్టిన కాడి నుంచే నేను చెప్పాలనుకుంటున్నాను. ఇద్దరు పుట్టినాక నేను ఆపరేషన్ చేయించుకోవాలని అనుకున్నాను. కానీ మా అత్త వద్దు, ముగ్గురు బా ముగ్గురు పుట్టాలి అని అంది. కానీ ముగ్గురు పుట్టాలి నాకు వద్దు, నేను ఇద్దరికే చేయించుకుంటాను అది ఇది అని గొడవ పెట్టుకున్నాను. కానీ మరి దేవుడు ఆ బిడ్డను పుట్టియాలని మరి ఉంచాడో మరి ఎందువల్ల ఆ బిడ్డను నాకు ఇచ్చాడు దేవుడు. ఇక అంత నాకు ఏడో నెలలో హాస్పిటల్కి వెళ్ళాను. డాక్టర్ ఉండి, ఈ బిడ్డ ఏందమ్మా ఇంత బరువు తక్కువగా ఉంది, ఈ బిడ్డ నీకు సరిగా పెంచకుండా వచ్చావని డాక్టర్ తిట్టింది. ఇక అక్కడి నుంచి వచ్చాను. ఇక ఆడ నుంచి ఎనిమిది తొమ్మిదో నెల వచ్చింది. తొమ్మిదో నెల కాడ నుంచి బిడ్డ ఇంకా నొప్పులు తొమ్మిదో నెలలే వచ్చింది. రెండో రోజుకే నొప్పులు వచ్చినాయి. ఇంకా హాస్పిటల్ వెళ్ళాను. హాస్పిటల్ వెళ్ళిన కాడ నుంచి ఇక డాక్టర్ అప్పటికే ఉమ్మనీళ్ళు పడిపోయినాయి. ఉమ్మనీళ్ళు పడిపోయలేకే డాక్టర్ అంది, బిడ్డ అడ్డం తిరిగి ఉంది, పేగు ఉంది మెడకే అని అంది. ఇంకా అందరూ మొత్తం మొత్తం అమ్మ ఉన్నారు, ఇద్దరు ప్రార్థన చేస్తున్నారు. ఇక నేను చేసుకుంటున్నాను. కానీ నొప్పులేం ఆగట్లేదు, నొప్పులేం విపరీతంగా వస్తున్నాయి. ఇక అంతన పదేళ్ళు ఉంటేనే పదేళ్ళు తీసుకొని వెళ్ళిపోయాము. అక్కడ ఫ్రీ కార్డు రంగారావు హాస్పిటల్లో అక్కడ ఉంటే ఇంకా డబ్బులు ఆపరేషన్ అనే లేక ఇంకా డబ్బులు ఏం లేవు. ఇక అంతన గంగయ్యకి మమ్మల్ని చైన్ పెట్టారు. ఆ చైను తాకట్లో పెట్టి ఇక అంతన తెచ్చాడు, డబ్బులు తెచ్చాడు. ఇంకా అంత ఆపరేషన్కి అన్నీ రెడీ అవుతుంది. మొత్తం ఒకటే వాదన పెట్టుకుంటున్నాం తోటి, ఈ మామూలు కాన్పు అమ్మ, మామూలు ముందు మామూలు కాన్పులు అయినాయి అమ్మ అని ఆమె ఆమె ప్రార్థన చేస్తుంది, నేను చేసుకుంటున్నాను. మా అమ్మే ఒకటే ఏడుస్తుంది, ఏడవటమే పని ఆమెకి. ఇక అంతన అటు జరిగింది. ఇక అంత దేవుడు చివరి నిమిషంలో ఆ బిడ్డ అడ్డం తిరిగే ఉంది. నేను కానిపోయేటప్పుడు నాకు అర్థమవుతుంది వాళ్ళు చేసేది. ఎదురుగానే వచ్చాడు వాడు. ఇక అంతటి అక్కడి నుంచి దేవుడు ఆ బిడ్డను స్వస్థపరిచాడు. అక్కడి నుంచి బాగానే ఉంది. రెండు సంవత్సరాలు కూడా బాగానే ఉంది ఆ బిడ్డతోటి. మూడో సంవత్సరం అడుగు పెట్టింది. ఇంక మూడో సంవత్సరంలో ఆడుకుంటూ ఆడుకుంటూ తలుపులో ఏలు పడింది ఆ బిడ్డకి. ఏలు పడితే ఈ ఏలు ఇక్కడ కట్ అయిపోయింది. ఒకటి నరంతో ఉన్నాడు ఆ బిడ్డ. ఇక నరంతో ఉంటే ఇంక నేను సాయలు మామ బండి మీద తీసుకొని వెళ్ళాము. ఇక అంత నాకు అసలు నెత్తురు కారిపోతుంది, నా చీర అంతా నా ఆ మాంసక్క అంతా అయిపోయింది. ఆ రోజు ఎవరు లేరు, నేను ఆక్కుపోయి వచ్చాను. ఇక అంత ఆక్కుపోయి వస్తే ఆ నెత్తురుతోటి ఆ గుడ్డ పెట్టుకుని అంత వెళ్ళిపోయా. ఇంకా అంత ప్రకాశం హాస్పిటల్లో చూపించాము. అక్కడ కట్టు కట్టారు. అసలు ఆ కట్టు కడుతుంటే నా పానం విలువలు ఆడిపోయింది. ఆయనేమో మగాయన్ని పట్టుకోమన్నాడు, ఈయనకేమో కళ్ళు తిరిగిపోయి బీపీ డౌన్ అయిపోయి ఈయన బ్లడ్ చూసేలేకే ఇక అంత నేను నేనే పట్టుకొని నేనే చూపించాను. ఇక మూడు సార్లు కట్టు కట్టించుకొని వచ్చాను. అందరితోటి బాగానే ఉంది.
ఇక అక్కడి నుంచి ఐదో సంవత్సరం వచ్చింది. ఐదో సంవత్సరం నుంచి ఆ అబ్బాయి ఆడుకుంటూ ఆడుకుంటూ పిల్లలతోటి మిద్ది మీద నుంచి పడ్డాడు. మిద్ది మీద నుంచి పడితే ఇక అక్కడ ఆ అబ్బాయికి ఏదో బాగాలేకపోతే ఇక్కడ సైడ్న ఆపరేషన్ కూడా చేయించాను. ఇక్కడ రెండు రెండు నెలలు తిరిగాను గవర్నమెంట్ హాస్పిటల్. అంటే చేపించే స్తోమత లేక రెండు నెలలు తిరిగాను. రెండు నెలలు తిరిగితే ఒక నెలలో చేశారు. అక్కడ పదిహేను రోజులు ఉన్నాను నేను అక్కడ హాస్పిటల్లో. పదిహేను రోజులు ఆ బిడ్డను పెట్టుకొని ఉండాను. దేవుడు ఆ విషయంలో కూడా ఆ బిడ్డ గురించి స్వస్థతపరిచాడు. అక్కడి నుంచి ఇక అక్కడి నుంచి అంతా బాగానే చూశాడు దేవుడు. ఇంక సండే స్కూల్కి ఇంకా వస్తున్నాడు, బిడ్డ ఇంటికి వస్తున్నాడు. ఇక ఈ సంవత్సరం జరిగింది ఇంతవరకు ఆ బిడ్డ జీవితంలో ఈ సంవత్సరం జరిగింది. ఈ సంవత్సరంలో ఏమో ఈ సంవత్సరంలో వీళ్ళిద్దరు కొట్టుకుంటా కొట్టుకుంటా అంతన వాడు ఇద్దరు ఆడుకుంటున్నారంటే మా అత్త ఏమో తన్ని ఇద్దరిని కొట్టి ఇక అంతను తలిపేసింది, తలిపేసి వచ్చేసిందంట. ఈడొక్కడే మా ఇంట్లోకి వెళ్ళి గ్యాస్ ఆంతను లీక్ చేసాడు. గ్యాస్ ఆంతను లీక్ చేసేలేక నేనేమో పొలం వెళ్ళి ఉండాను. నేను ఆ రోజు ఆదివారం ఆ రోజు చర్చికి కూడా రాలేదు నేను. కాంతను పొలం వెళ్ళాడు. పొలం వెళ్ళిపోయలేకే నేను వచ్చేలేక గ్యాస్ ముట్టించింది. ఏంది గ్యాస్ ముట్టించింది, మనుషులేమో ఎవరు లేరు, తలిపేసింది. వీడు ముట్టించి వెళ్ళిపోయాడు. గ్యాస్ మొత్తం లీక్ అయ్యే ఉంది, మండుతానేముంది పొయ్యి మీద ఏమి లేదు. ఇక అందరు మండుతాను, ఏంద్రి ఈ మండుతాం ఏంది ఇదేంద్ర అని అంటే ఒకరి మీద ఒకరు చెప్పుకుంటున్నారు. ఇక ఆంధ్ర నాకు అప్పుడే కోపం వచ్చేసింది. అసలు చెడబడ అరిసి ఇక కొడదామంటే చిక్కట్లేదు. ఇక అదో అదొక విషయంలో ఆ బిడ్డ గురించి మేలు చేశాడు. ఇంకా తర్వాత నేను సెల్ ఒకటి కొన్నా పిల్లకి స్కూల్కి కావాలంటేను. కావాల్సి ఉంటే సెల్ కొంటే దాన్ని ఛార్జింగ్ తెచ్చా. తెచ్చి కూడా ఒక వారం అయ్యింది. ఆ వారంలో ఛార్జింగ్ సెల్లు పెట్టింది. సెల్లు తీసుకున్నాడు. ఆ ఛార్జింగ్ ఎట్లా లాగాడంటే అది మొత్తం పగిలిపోయి ఆ బోట్లు వాటికి లోన్ ఉండిపోయినాయి. ఆ బోట్లు మరి మరి వాడు ముట్టుకోలేదో మరి ఏం జరిగిందో అవన్నీ కింద పడి చల్ల చెదరంగా ఉండి నాలుగు ముక్కలు అయ్యి ఉండయి. మరి ఎందుకు అయినాయో నాకైతే తెల మరి ఇది అంతా దేవుడి కృప. ఆ బిడ్డ జీవితం అన్నీ మేలే చేశాడు. కానీ ఒక పాట పాడాలనుకున్నా అంత అంత అవకాశం కూడా లేదు మాకు.
ఇప్పుడు పాడు మాధవి, పాడు. మైక్ ఏంటి?
దేవుడు ఆ బిడ్డ జీవితంలో ఎన్నో మేలులు చేసుకుంటానే వచ్చాడు. ఎన్నో ఎన్నో మేలులు చేసావయ్యా, నిన్నే నిన్నే స్తుతించును యేసయ్యా. ఎన్నో ఎన్నో మేలులు చేసావయ్యా, నిన్నే నిన్నే స్తుతించును యేసయ్యా. ఎన్నో ఎన్నో చేశావయ్యా, నిన్నే నిన్నే స్తుతింతును యేసయ్యా. ఆ బిడ్డ ఆ బిడ్డ జీవితంలో అన్ని మేలులే చేసాడు కానీ ఎక్కడ కూడా కీడు జరగలేదు. ఆ బిడ్డని ఇప్పటికీ దీవించి ఆశీర్వదిస్తున్నాడు. ఇక నా మా కుటుంబంలో అందరం వస్తున్నాం. నా భర్త ఒక్కడే రావట్లేదు. నా భర్తను కూడా నడిపిస్తాడని నాకు నమ్మకం ఉంది. నమ్మకం ఉందని నేను అన్న చేత బైబిల్ కూడా తెప్పించాను. ఆ బిడ్డ నా భర్తకే నా భర్తకు కూడా తెప్పించాను. తను వస్తాడని నాకు నమ్మకం ఉంది. తన గురించి మీరు కూడా ప్రార్థనలు ప్రార్థనలు చేయండి. బుక్లో కూడా రాపిచ్చుంది. జరిగిద్దని నాకు నమ్మకం ఉంది. ఈ సంవత్సరంలో తను వస్తాడని నేను ఆశపడుతున్నాను. ఈ చిన్ని సాక్ష్యం దేవుడు దీవించును గాక.